ఆత్మీయులైనటువంటి పిల్లలందరికీ శుభ శుభోదయం. ఈరోజు నవంబర్ 22వ తేదీ. ప్రపంచంలోనే 6000 గణితావధానాలు చేసినటువంటి మన తెలుగు జాతి గర్వించదగ్గ ఒక వ్యక్తి గురించి ఈరోజు మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. గణిత బ్రహ్మగా పేరొందిన వారి పేరు SriLakkojusanjeevarayasarma గారు. వీరు 1907వ సంవత్సరంలో నవంబరు 22వ తేదీన జన్మించారు. 1997వ సంవత్సరం డిసెంబర్లో ఆ పరమాత్ముని చేరారు. వీరు కడప జిల్లా ప్రొద్దుటూరు మండలంలోని కల్లూరులో జన్మించారు. జన్మతః వీరు అంధులు. అంటే పుట్టిన క్షణం నుంచి పాపం వారికి కంటి చూపే లేదు. ఆ రోజుల్లో బ్రెయిలీ లిపి కానీ అంధుల్ని చేరదీసే వ్యవస్థ కానీ సమాజంలో లేదు. మేం చదువుకునే రోజుల్లో మా అమ్మగారు అనేవారు, అబ్బబ్బబ్బబ్బా, మీరు చదివేదేదో పైకి చదవండిరా, తప్పో ఒప్పో తెలుస్తుంది, తప్పైతే నేను సరిదిద్ది చెబుతాను, మీరు గట్టిగా చదివితే అది మీకు కూడా మనసుకి పడుతుంది, దాని మీద దృష్టి పెడతారు అని అంటూ ఉండేవారు. ఆ విధంగా శర్మగారి అక్కగారు పాఠశాలలో చదివినవి ఇంటి దగ్గర గొంతెత్తి బిగ్గరగా మననం చేస్తే అవి గుర్తుపెట్టుకుని గణితంలో అపార విజ్ఞానం సాధించిన ఒక గొప్ప వ్యక్తి SriLakkojusanjeevarayasarma గారు. తండ్రి మరణించడంతో తల్లి పెంచి పెద్ద చేసింది. కల్లూరులో రైతులకు ధాన్యం ధర, భూమి కొలతలు చెప్పేవారు. అలా చెప్పినందుకు ఆ రైతులు వారికి కొంత సొమ్ముని చెల్లించేవారు. గణితంలో పేరు ప్రఖ్యాతులు పొందుతున్న కాలంలోనే ఆయన వయలిన్ పట్ల ఆకర్షితుడై ఆ విద్య నేర్చుకున్నారు. శ్రీ సంజీవరాయ శర్మ తొలిసారిగా 1927వ సంవత్సరంలో గణిత అవధానాన్ని నిర్వహించారు. అప్పటి నుంచి 1995 వరకు ఆయన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, బీహారు, ఢిల్లీ రాష్ట్రాలలో విస్తృతంగా పర్యటించి దాదాపు 6000 ప్రదర్శనలు ఇచ్చారు. మహానగరాలైన ఢిల్లీ, ముంబై, చెన్నై, బెంగుళూరు, హైదరాబాదుల్లో పలు ప్రదర్శనలు ఇచ్చారు. అఖిల భారత కాంగ్రెస్ మహాసభలు 1928వ సంవత్సరం నవంబర్ 15వ తేదీ నుండి నంద్యాలలో జరిగినప్పుడు ఆ కార్యక్రమాలలో ప్రధాన ఆకర్షణ శ్రీ సంజీవరాయ శర్మ గారి గణితావధానమే. సాధారణంగా గణితావధానంలో పుట్టిన తేదీ ఇస్తే అది ఏ వారం అయిందో చెప్పడం ఒక అంశం. కానీ ఈ విషయంలో శ్రీ సంజీవరాయ శర్మ గారికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ పుట్టిన తేదీ ఏ వారం అయినదో చెప్పడమే కాకుండా ఆనాటి పూర్తి పంచాంగ విశేషాలన్నీ చెప్పేసేవారట. అంటే
పుట్టిన తేదీ, సమయము, ప్రదేశము చెప్పగానే దానికి సంబంధించిన తిథి, వారము, నక్షత్రము, కరణము, యోగము, వర్జ్యము, రాశి కూడా చెప్పి కొంతవరకు జాతకం కూడా చెప్పేవారట. ఈ ప్రత్యేకతను మానవ గణన యంత్రంగా ప్రసిద్ధి పొందిన శ్రీమతి శకుంతలాదేవితో సహా మరెవరూ చూపలేకపోయారు. ఆ విధంగా ఇది అనితర సాధ్యమైన ప్రత్యేకత. 1966 డిసెంబర్ 7వ తేదీ అది హైదరాబాదులో శ్రీకృష్ణదేవరాయాంధ్ర భాషా నిలయం వేదిక. ఆ వేదిక మీద ఆయన ఉండగా ఒక ప్రశ్న అడిగారు. 2 to the power of 103 ఎంత అని. అంటే 2 అనే అంకెను 103 సార్లు గుణించగా వచ్చే ఫలితం ఎంత అంటే 2 into 2 into 2 into 2 into 2 into అలాగా 103 సార్లు మనం 2ని వేసుకుని గుణించగా వచ్చేటువంటి, అంటే మల్టిప్లై చేస్తే వచ్చేటువంటి ఫలితం ఎంత అన్నది ప్రశ్న. దానికి వారు చెప్పిన సమాధానంలో 32 అంకెలున్న సంఖ్య చెప్పారట శ్రీ సంజీవరాయ శర్మ గారు. చూపులేని ఆయన మరి అంత అత్యద్భుతమైనటువంటి సమాధానాన్ని క్షణాలలో చెప్పగలిగారంటే వారు ఎంత గొప్ప విశిష్టమైనటువంటి వ్యక్తో. తెలుగు భాషలో కా అక్షరం నుంచి క్ష అక్షరం వరకు ఉన్న అక్షరాలకు వరుసగా నెంబర్లు ఇస్తే స రి గ మ ప ద ని, సరిగమ పదని అనే ఈ అక్షరాల యొక్క లబ్ధం ఎంత అని అడిగారట ఆయనని మరో ప్రశ్నగా. దానికి సమాధానం ఆయన ఇలా చెప్పారట. సరిగమ పదని అనేటువంటి అక్షరాలకు ఏ ఏ నెంబర్లైతే వస్తాయో వాటి యొక్క లబ్ధం 52,05,06,000 అని చెప్పారట. కలము కాగితం రెండు ఉన్నా సరే గంటల కొద్దీ సమయంలో కూడా చెప్పలేని సమాధానాల్ని ఆయన ప్రశ్న అడిగినంత సులభంగా ఏమాత్రం తడువుకోకుండా ఆలస్యం లేకుండా సమాధానం చెప్పేవారట. ఆయన ఏమన్నా విద్యావంతుడా? కాదు. పోనీ రెండు కళ్ళు ఉండి అంకెలు ఇలా ఉంటాయి, సంఖ్యలు ఇలా ఏర్పడతాయి అని చూడగలిగిన వారా? అది కాదు. వారు పుట్టుగుడ్డి. పై ప్రశ్నల వంటివి ఆయన్ని వేలల్లో అడిగారు. ఆయన చెప్పిన సమాధానాలు సరిచూడడానికి గణిత మేధావులకు గంటల తరబడి సమయం కావాల్సి వచ్చింది. ఆయనే గణిత బ్రహ్మ డాక్టర్ LakkojuSanjeevarayasarma. అంకెల ఆకాశంలో అమావాస్య చంద్రుడు, ప్రపంచంలో 6000 గణితావధానాలు చేసిన ఏకైక మేధావి. శ్రీపాదవారి పేరు మీరు వినే ఉంటారు, ప్రసిద్ధ కథారచయిత. వారి కథల్లో వడ్ల గింజల ప్రస్తావన దాదాపుగా చాలామందికి తెలుసు. ఒక రాజుని చదరంగంలో ఓడించినందుకు బహుమానంగా ఆ రాజు గెలిపొందినటువంటి వ్యక్తికి నీకేం బహుమతి కావాలో కోరుకో అని అడుగుతాడు. అప్పుడు ఆ గెలిచినటువంటి వ్యక్తి ఈ విధంగా సమాధానం చెబుతాడు. మొదటి గడిలో ఒక వడ్ల గింజ, రెండవ గడిలో 2 గింజలు, మూడవ గడిలో 4 గింజలు, నాలుగవ గదిలో 8 గింజలు, ఇలా చదరంగపు బల్ల మీద ఉన్నటువంటి 64 గళ్లలోనూ కూడా రెట్టింపు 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 చేసుకుంటూ పోతే ఎన్ని వడ్ల గింజలైతే వస్తాయో అంత ధాన్యాన్ని తనకి బహుమతిగా ఇమ్మని కోరతాడు గెలిచినటువంటి వ్యక్తి. దానికి రాజు ఓస్ ఇంతేనా అని అనుకుంటాడు. తీరా ఎన్ని వడ్ల గింజలు ఇవ్వాలో తేల్చాల్సి వచ్చేసరికి అందరూ తలలు పట్టుకున్నారట. దానికి సంజీవరాయ శర్మ గారు చెప్పిన సమాధానం ఇది: 1,84,46,074,40,73,070,95,51,615 వడ్ల గింజలు అని సమాధానం చెప్పారట. అంటే ఒక ఘనమీటరు పరిమాణం ఉన్న బస్తాలో దాదాపు 1,50,00,000 వడ్ల గింజలు పడితే అటువంటి బస్తాలు 1,20,00,000 కోట్ల ఘనపు మీటర్ల బస్తాలు అవసరం. 4 మీటర్ల ఎత్తు, 10 మీటర్ల వెడల్పు గల ఒక గాదెలో ఆ ధాన్యాన్ని నింపాలి అంటే ఆ గాదె పొడవు 300 కోట్ల కిలోమీటర్లు ఉండాలి. ఈ దూరం భూమికి సూర్యుడికి మధ్య ఉన్న దూరానికి 20 రెట్లు అని తెలుసుకునేసరికి అందరికీ మతిపోయింది. అంత ధాన్యం ఈ భూమండలంపై ఉండదు. ఇదంతా ఆశ్చర్యంగా అనిపించవచ్చు. కానీ సంజీవరాయ శర్మ గారి గణితావధాన వివరణ మహిమ అదంతా. 1, 2, 3 అనేటువంటి అంకెలు ఎలా ఉంటాయో కూడా తెలియకుండానే ఆయన గణిత బ్రహ్మ అయ్యారు. సంవత్సరాలు, తిథులు, నెలలు, నక్షత్రాలు, వారాలు, పక్షాలు, గంటలు, నిమిషాలు, సెకండ్లు ఏవి తెలియకున్నా అన్నీ తెలుసుకుని గణితంలో అపార విజ్ఞానం సాధించారు. తొలిసారి 1928లో గణితావధానం నిర్వహించినప్పటి నుంచి 1995వ సంవత్సరం వరకు ఎన్నో రాష్ట్రాలలో విస్తృతంగా పర్యటించి 6000 ప్రదర్శనలు ఇచ్చారు. అప్పట్లో మద్రాసు గవర్నర్, భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ వంటి జాతీయ ప్రముఖులు ఆయన మేధాశక్తికి ఆశ్చర్యచకితులయ్యారు. 4000 సంవత్సరాల వరకు సరిపోయే క్యాలెండర్ని సైతం వారు తయారు చేశారు. అప్పటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ శ్రీ శర్మగారి ప్రతిభకు ముగ్ధులై తన దగ్గర ఉన్న సొమ్మును మనీ ఆర్డర్ ద్వారా వారికి అందచేయడం ఒక విశేషం. అప్పట్లో అనీబిసెంట్, నెహ్రూ, రాజేంద్ర ప్రసాదులతో పాటు Bezawada Gopalareddy, Shrimali, Humayun Kabir, Kasinathuni Nageswararao, PV Rajamannar, governor sir George Stanley, maths wizard Shakuntaladevi తదితరులంతా కూడా శర్మగారి గణితావధాన ప్రదర్శనలు స్వయంగా తిలకించి అటువంటి ప్రతిభ అన్యులకు సాధ్యం కాదు అని వేనోళ్ల కీర్తించారు. శ్రీ శర్మగారు పలు విశ్వవిద్యాలయాల్లో, ప్రసిద్ధ కళాశాలల్లో అవధానం ప్రదర్శించి విద్యార్థుల్ని ఉత్తేజితుల్ని చేశారు. అలాగే గ్రంథాలయాల పిలుపును అందుకుని పలు గ్రంథాలయాల్లోనూ తమ గణితావధాన ప్రదర్శనలు చేశారు. అలాగే మ్యాథమెటికల్ సొసైటీల ఆహ్వానం మేరకు వారి సభ్యుల ముందు ప్రదర్శనలు ఇచ్చారు. ఆయన ప్రతిభ రాయలసీమ నుంచి అంతర్జాతీయ వేదికలెక్కింది. దురదృష్టం ఏమిటంటే 1993వ సంవత్సరంలో అమెరికా సందర్శించాలని ఆయన్ని అక్కడ తెలుగు సంఘాలు ఆహ్వానించినా సకాలంలో వీసా రాకపోవడంతో ఆ మేధావి ఇల్లు కదలలేకపోయారు. వివిధ విశ్వవిద్యాలయాలు ఆయన్ని సత్కరించాయి. కొన్ని ఆయన్ని బంగారు పతకాలతో సత్కరించాయి. దురదృష్టం ఏమిటంటే 1964 అక్టోబర్ 10వ తేదీన శ్రీ శర్మగారు రేణిగుంట నుంచి తిరుపతికి రైల్లో ప్రయాణిస్తున్న సందర్భంలో ఆయన 14 బంగారు పతకాల సూట్ కేసును దొంగలు తస్కరించారు. ప్రపంచంలో అంధులైన మహాప్రతిభావంతుల్లో జాన్ మిల్టన్, బ్రెయిలీ కనుక్కున్న హెలెన్ కెల్లర్, ద్వారం వెంకటస్వామినాయుడు వంటి వారు పుట్టుకతో అంధులు కారు. తదనంతర కాలంలో వారు అంధులయ్యారు. మన దేశంలో గణిత శాస్త్రవేత్తల్లో భాస్కరాచార్యులు, రామానుజన్, శకుంతలాదేవి వంటి వారు మంచి శిక్షణ పొందారు. కానీ శ్రీ సంజీవరాయ శర్మ గారు పుట్టుకతోనే అంధుడే కాక చదువు సంధ్యలు లేని వ్యక్తి. అంతా వినికిడి జ్ఞానమే. ప్రపంచంలో 6 గణిత శాస్త్రవేత్తలలో వారు ఒకరు. ఆనాడే బ్రిటిష్ వైస్రాయ్ ఈయన మా దేశంలో పుట్టి ఉంటే దేశం నడిబొడ్డున విగ్రహం పెట్టి రోజూ పూజలు చేసేవాళ్ళం అని శర్మగారిని ఉద్దేశించి అన్నారంటే అటువంటి ప్రతిభామూర్తి మళ్ళీ భారతదేశంలో పుడతాడా? శకుంతలాదేవి స్వయంగా శ్రీ సంజీవరాయ శర్మ గారు నాకన్నా ప్రతిభావంతుడు అని అంగీకరించింది. అయినా ఆయన పేదరికంలోనే జీవించారు. శ్రీనివాస రామానుజన్ వంటి మేధావిని గుర్తించని దేశం మనది. అలాగే సంజీవరాయ శర్మ గారిని రక్షించుకోలేకపోయింది. 1997 డిసెంబర్ 2వ తేదీన శ్రీ సంజీవరాయ శర్మ గారు అస్తమించారు. అంక విద్యాసాగర, విశ్వ సాంఖ్యాచార్య వంటి బిరుదులతో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం వారి గౌరవ డాక్టరేట్ పొందిన శ్రీ శర్మగారు తన చివరి రోజుల్ని శ్రీ కాళహస్తీశ్వర స్వామి సన్నిధిలో వయలిన్ మీటుతూ స్వామిని అర్చిస్తూ కాలం గడిపారు. నిజానికి ఈ నోబెల్ బహుమతులు, మెగ్సెసే అవార్డులు, జ్ఞానపీఠ అవార్డులు ఆయన ప్రతిభ ముందు ఎంతో చిన్నవి. అవును, ఎంతెంతో చిన్నవి. ఎంత చిన్నవో. అటువంటి అత్యద్భుత ప్రతిభా పాటవాలు గల భారతదేశం గర్వించదగ్గ గణిత బ్రహ్మ SriLakkojusanjeevarayasarma గారిని వారి జన్మదినం రోజున మనం అందరం తలుచుకోవడం నిజంగా మన అదృష్టమే కాదు, పూర్వజన్మ సుకృతం కూడా. ఈ సమాచారం మీ అందరికీ ఎంతగానో ఉత్సాహాన్ని, ప్రోత్సాహాన్ని ఇస్తుందని ఆశిస్తూ రేపటి భావి భారత పౌరులుగా మీరందరూ ఇటువంటి వ్యక్తుల్ని ఆదర్శంగా తీసుకుని గణిత శాస్త్రంలో విశేషమైనటువంటి కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.